హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ ఆవకూర విత్తనాలు చల్లి సరిగా 3 వారాలు అవుతుంది. ఇప్పుడైతే మనం కూర వండుకోవడానికి రెడీగా ఉంది. ఈరోజు ఆవకూర అనమాట మా ఇంట్లో. ఆకుకూరలు ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి ఈ ఆకుకూర అయినా తినడానికి రెడీగా ఉంటాను. ఈ ఆకుకూరలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. మొక్కల్లోని ఆకులే కాకుండా ఆకుల కాడలను కూడా ఉపయోగిస్తారండి. మొక్కలు ఆహార పదార్థాలకు ఉపయోగించే మొక్కలను ఆకుకూరలు అంటారు. కొన్ని కొన్నిసార్లు ఈ మొక్కల్లో ఆకుకూరలతో పాటు కాళ్ళు కూడా, లేత ఆకు కాడలను కూడా తింటారు. ఆకుకూరలు అనేక కుటుంబాలకు చెందిన మొక్కల నుండి వచ్చిన వీటి పోషక విలువలతో ఉండే విధానాలు మాత్రం ఇవన్నీ ఒకే వర్గానికి చెందుతాయి. మనకి ప్రకృతి ఇచ్చిన ఆరోగ్య వరాలలో ఆకుకూరలు చేసే అద్భుతాలు ఎన్నో. శరీరానికి కావలసిన అనేక రకాల ఖనిజ లవణాలను, విటమిన్లను, ప్రోటీన్లను అందిస్తూ నిత్యం తమని ఏదో రకంగా తీసుకుని వ్యక్తుల జీవనశైలిని మార్చేసే సత్తా ఆకుకూరలకు ఉంది. ఈ ఆకుకూరల్లో కొవ్వు తక్కువగా ఉండడమే కాకుండా ఆహారాన్ని రుచికరంగా చేసేదిగా ప్రత్యేక లక్షణాన్ని ఆకుకూరలు కలిగి ఉంటాయి. ఆకుకూరలు వండుకునే ముందు ఖచ్చితంగా 1-2 సార్లు కడగటం ముఖ్యం. ఎందుకంటే వాటిలో చేరే చిన్న చిన్న పురుగులు, దుమ్ము, ధూళి మన ఆరోగ్యాన్ని హాని కలిగించవచ్చు. అవసరమైతే ఆకుకూరలు కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి బాగా నానిన తర్వాత కడగాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఆకుకూరలో ఉన్న పురుగులు ఇవన్నీ వదిలేస్తాయి. కూరల్లో పోషక పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. అందుకే శరీరం పెరుగుదల, దృఢత్వానికి, చక్కని ఆరోగ్యానికి ఇవి చాలా ముఖ్యమైనవి.
వావ్. వావ్. వావ్.
భారతదేశంలో అనేక రకాల ఆకుకూరలు వినియోగంలో ఉన్నాయి.
ఉప్పు.
వీటిని పాలకూర, తోటకూర, గోంగూర, ఆవకూర అని కొన్ని.